అలో చేయటం లేదు మేడం. పర్పస్ ఏంది మేడం?
సార్, ఈ రోజు అన్నని కలవాలి ఎట్టయినా సరే.
కోర్టు కాడికి వస్తాను మీరు, కోర్టు కాడ కాదు మేడం వస్తున్నారు, అక్కడ కలవండి మేడం.
కో- కోర్టు దగ్గరికి ఇక్కడే కదా సార్, జస్ట్ నన్ను ఒక్కదాన్నైనా పంపించండి.
లేదు మేడం, అలౌ చేయట్లేదు, అలౌ చేయట్లేదు.
అంటే ఇప్పుడు వీళ్ళెవరిని వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరిని అలౌ చేయకూడదు అని మీకు చెప్పారా, లేకపోతే ఎట్లా చెప్పారు? మీ ఇన్స్ట్రక్షన్స్ ఏం చెప్పండి, మిమ్మల్ని అనండి. మీకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇచ్చారు ఎగ్జాక్ట్గా చెప్పండి.
Law and order, peace and tranquility ఇది అవ్వకుండా ఉండదని సార్ వస్తారు, ఎంట్రన్స్ గేట్ దాకా వస్తారు సార్. అలో చేయటం లేదు మేడం. పర్పస్ ఏంది మేడం?
సార్, ఈ రోజు అన్నని కలవాలి ఎట్టయినా సరే.
కోర్టు కాడికి వస్తాను మీరు, కోర్టు కాడ కాదు మేడం వస్తున్నారు, అక్కడ కలవండి మేడం.
కో- కోర్టు దగ్గరికి ఇక్కడే కదా సార్, జస్ట్ నన్ను ఒక్కదాన్నైనా పంపించండి.
లేదు మేడం, అలౌ చేయట్లేదు, అలౌ చేయట్లేదు.
అంటే ఇప్పుడు వీళ్ళెవరిని వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరిని అలౌ చేయకూడదు అని మీకు చెప్పారా, లేకపోతే ఎట్లా చెప్పారు? మీ ఇన్స్ట్రక్షన్స్ ఏం చెప్పండి, మిమ్మల్ని అనండి. మీకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇచ్చారు ఎగ్జాక్ట్గా చెప్పండి.
Law and order, peace and tranquility ఇది అవ్వకుండా ఉండదని సార్ వస్తారు, ఎంట్రన్స్ గేట్ దాకా వస్తారు సార్.
డ్యూటీకి ఏమీ అడ్డు రావట్లేదు.
ప్లీజ్ మేడం, వద్దు మేడం, ప్లీజ్ అర్థం చేసుకోండి.
నేను మీ డ్యూటీ నేను నిజంగా నేను మీకు ఏం అడ్డు చేయట్లేదు కదా సార్.
ఎవరికి కూడా అలౌ చేయటం లేదు మేడం, అర్థం చేసుకోండి.
మీరు వద్దన్నారు, నేను మాట్లాడానా? వెళ్ళి ఇక్కడ నిల్చున్నా నేను నేను ఏం మాట్లాడలే కదా.
నిల్చుండకూడదు, లేదు ఇక్కడ ఉండకూడదు మేడం, ప్లీజ్ అర్థం చేసుకోండి. నిల్చుండి
ఈరోజు కార్యకర్తలకు పిలుపులు ఇవ్వలేదు, నేనేమి నేనేమి ఇది చేయలేదు, నేనేం అసాంఘిక చర్యలు పాల్పడట్లేదు.
ఉండు, ఇక్కడ ఉండకూడదు మేడం, ప్లీజ్ ఇక్కడ ఉండకూడదు మేడం, గ్యాదర్ అవ్వకూడదు.
మీరు ఎందుకు నాకు నోటీస్ సర్వ్ చేస్తున్నారు? ఎందు ఎందుకు నోటీస్ సర్వ్ చేస్తున్నారు సార్?
తీసుకోండి మేడం, సంతకం
సో దీంట్లో ఏం చెప్తున్నారంటే ఎలాంటి దుష్పరిణామాలు జరిగినా మిమ్మల్ని బాధ్యత చేస్తామని చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఏదో ఏదో ఒకటి ఎక్కడో ఒకటి ఏదో ఒకటి జరిగితే ఇప్పుడు దానికి కూడా వంకకు చూపించి మమ్మల్ని కూడా లోపలేద్దామని ప్లాన్ చేస్తున్నారు, అంతేనా సార్?
అదేం లేదు మేడం, ఇక్కడ దానికి ఇక్కడ పర్మిషన్, ఎటువంటి పర్మిషన్ ర్యాలీస్ కానీ లేదు మేడం.
మరి మరి ఏంటి సార్ ఇది? నేను నేను అసలు నేను మీరు చెప్పిన దానికి ఏదన్నా ఒక్కదానికి నేను నో అన్నానా?
ప్లీజ్ మేడం, నాకు చెప్పండి మేడం, మేడం ప్లీజ్ అర్థం చేసుకోండి మేడం, ఇబ్బంది పెట్టమాకు డ్యూటీస్కి, డ్యూటీస్కి ఇబ్బంది పెట్టమాకండి మేడం, ప్లీజ్ ఉండకూడదు మేడం, అర్థం చేసుకోండి.
నేను కాదన్నానా? లేదు కదా. నేను కామ్గా నించున్నాను పక్కన, మీరు వెళ్ళొద్దన్నారు. సో మేడం అక్కడ ఎందుకు ఎందుకు వెళ్ళకూడదు సార్?
పంపండి మేడం.
ప్రాబ్లం ఒక్క ఒక్క నిమిషం, నే నేను మీకు అన్ని
ఏంటి ప్రాబ్లం?
Thirty police act one forty four C R P C అమల్లో ఉన్నాయి మేడం. పర్మిషన్ లేదు ఎటువంటి ర్యాలీకి కానీ ఇట్లా వెళ్ళేదానికి కానీ కలవడానికి కూడా పర్మిషన్ లేదు మేడం.
ర్యాలీలు ఎవరు చేయట్లేదు సార్, ర్యాలీలు ఎవరు చేయట్లేదు.
ఏమన్నా ఎవరికి కలవలేదు
నేను మిమ్మల్ని కూడా నేనేం అనలేదు. నడుచుకుంటూ మీరు వెహికల్స్ అలో చేయకపోతే కూడా నేను నడుచుకుంటూ వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ నుంచి వచ్చాను. Just go inside. నేను ఏం ర్యాలీలు చేయట్లేదు ఇక్కడ, మేము ఎవ్వరం ఏమి మిమ్మల్ని ఇబ్బంది పెట్టట్లేదు. నేను లోపలికి వెళ్ళి అన్నని కలవడానికి వెళ్తున్నాను నేను, అంతే.
మేడం, పంపించాను మేడం.
ఎందుకు వై అంటే ఎందుకు కావాలని ఆపుతున్నారా మీరు?
అది చెప్పాను కదా మేడం, కావాలని లేదు మేడం,
మరి ఏం ఏంటి ప్రాబ్లం?
చెప్పాను కదా వన్ వన్ ఫార్టీ ఫైవ్ ఈ విధంగా గ్యాదర్ ఇప్పుడు కూడా ఉండకూడదు. పదండి మేడం, ప్లీజ్ పంపించేయండి ప్లీజ్.
మాట ఎదురు కూడా మాట్లాడలేదు, ఇంకేంటి ప్రాబ్లం మీరు?
ఉండకూడదు మేడం, అర్థం చేసుకోండి ప్లీజ్. ఉండకూడదు మేడం, పదండి ప్లీజ్ మేడం.
హలో చెప్పిన ఇక్కడ దాకా ఎవరిది పట్టుకోండి, నా ఫోన్ ఇవ్వండి. మనం ఇబ్బంది పెట్టొద్దు అంతే.
చేయటం లేదు సార్, ఆర్గ్యూ చేస్తూ ఉన్నారు వీళ్ళు జనాలు. సార్ సార్ ఉన్నాయి ఉన్నాయి సార్, ఉన్నాయి ఉన్నాయి సార్. అలాగే సార్, అలాగే సార్, సార్ అలాగే సార్, అలాగే అలాగే సార్, వస్తాను వస్తాను. అలాగే సార్, అలాగే వస్తాను. అలాగే
నేను ఒక్కదాన్ని వెళ్తాను సార్.
లేదు, వెళ్ళకూడదు మేడం, అలా చేయటం లేదు మేడం. పర్పస్ ఏంది మేడం?
సార్ ఈరోజు అన్నని కలవాలి ఎట్టయినా సరే.
కోర్టు కాడికి వస్తాను మేడం, కోర్టు కాడ కాదు మేడం వస్తున్నారు, అక్కడ కలవండి మేడం.
కో కోర్టు దగ్గరికి ఇక్కడే కదా సార్, జస్ట్ నన్ను ఒక్కదాన్ననే పంపించండి.
లేదు మేడం, అలౌ చేయట్లేదు, అలౌ చేయట్లేదు.
అంటే ఇప్పుడు వీళ్ళు ఎవరిని వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరిని అలౌ చేయకూడదు అని మీకు చెప్పారా, లేకపోతే ఎట్లా చెప్పారు? మీ ఇన్స్ట్రక్షన్స్ ఏం చెప్పండి, మిమ్మల్ని అనట్లే. మీకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇచ్చారు ఎగ్జాక్ట్గా చెప్పండి
Law and order, peace and tranquility ఇదవ్వకుండా ఉండేదాన్ని సార్. వస్తారు ఎంట్రన్స్ గేట్ దాకా వస్తారా సార్? అండి వైఎస్ఆర్సీపీ పోలీసు మేడం లోపలికి వెళ్ళాలని చెప్తుంటే ఆపాను సార్, వెళ్ళాలి అని చెప్పేసి ఆర్గ్యూ చేస్తా. అలాగే అలాగే
సార్. నేను మీ లా అండ్ ఆర్డర్కి ఎలాంటి ఇబ్బంది కలిగించట్లేదు.
లేదు మేడం, మీరు స్టేషన్ కాడికైనా రండి మేడం, తీసుకుంటాం.
నేను నేను జస్ట్ అన్నని కలవడానికి వచ్చా. మా
లేదు మేడం.
ఆపుతారని సమాచారం ఎక్కడ ఉంది సార్?
ఎక్కడ సమాచారం?
ఏంటది లొంగిపోతారని
లొంగిపోతాడు అవుతాడు సమాచారం మాకున్నది.
లొంగిపోతారని అవుతారని
చూడమ్మా,
ర్యాలీలు ఎవరు చేయట్లేదు, అసాంఘిక చర్య.